జయ శ్రీరామ్. రామచంద్ర, ఈ విశ్వమంతా నేను నిండిన వాడిగా మీకు కనబడటం లేదా? ఆలోచించండి. శ్రీకృష్ణుడు పరమాత్మ మానవ జన్మ తీసుకునింది మీ గోపకాంతల కోరికలు తీర్చడానికి మాత్రం కాదు. అసలు మీరు నమ్మలేని నిజం ఒకటి ఉంది, ఏంటో తెలుసా? ఆ సత్యము మీరంతా కూడా చెప్పే మాటలు, మీ యొక్క ఈ శృంగార చేష్టలు, రాసక్రీడలు, జలక్రీడలు, వనక్రీడలు ఏవో అన్నీ అంటున్నారు కదా, ఇవన్నీ కూడా మీరు నాతో చెయ్యలేదు, నాతో గడపలేదు. మీరు కేవలం మీ భ్రమే, మీ భ్రమలో మీరు మునిగిపోయి అలా ఊహించుకుంటున్నారు. మీరు ఒక్కసారి ఆ భ్రాంతి నుంచి బయటికి రండి. మీలో ఉన్నటువంటి ఆ భ్రాంతినంతా కూడా మానసిక ఆందోళన, మానసికమైనటువంటి ఈ యొక్క శృంగార మధురానుభూతులని అనుకుంటున్నారే, అవి మధురానుభూతులు కావు. మీకు అది కష్టాలు తెచ్చిపెట్టేటటువంటి అవి ఒక మనోభావనలు. బయటకు వచ్చిరండి, అప్పుడు నేను ఎవరో తెలుస్తుంది. శ్రీకృష్ణుడు విశ్వానికి కావలసిన వాడు, విశ్వరూపుడు. శ్రీకృష్ణుడు అందరివాడు, ఒక్కరివాడు కాదు. అందరివాడంటే భక్తులకు, యోగులకు, జ్ఞానులకు, ఋషులకు, మునులకు, తపస్వీకులకు, దేవతలకు, ఎవరైతే ఎన్ని లోకాలు ఉన్నాయో అన్ని లోకాలకి కావలసిన వాడు పరమాత్ముడు. మీరు అది మర్చిపోయారు. కనుక ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏడవద్దండి అని ఒక్కొక్కరి మెల్ల ఆ కళ్ళ నీళ్ళు ఆ తాకుతూ వెళ్ళాడు. ఎప్పుడైతే వాళ్ళ కళ్ళ నీళ్ళు తాకుతూ అలా వెళ్తున్నాడో వారిలో ఒక దివ్య చైతన్యం ప్రభవించింది. వారి యొక్క పూర్వజన్మ స్మృతులు వచ్చాయి వాళ్ళకి. అంటే మీ గోపకాంతలంతా కూడా ఇదివరకు మనం చెప్పుకున్నాం, 16,000 మంది ఋషులు ఆ పరమాత్మతో రసక్రీడలు ఆడాలని వాళ్ళు శ్రీరామావతారం నుంచి కూడా వాళ్ళు ఆ లోపల ఆ దివ్య సౌందర్యాన్ని పెంచుకొని అనుభవం చెందాలనుకుంటున్నారు. అది ఇప్పుడు తీర్చడానికి మాత్రమే మీరు ఇలా చెందారు. వాస్తవానికి మీ యొక్క శీలము, మీ యొక్క పవిత్రత ఎక్కడా పోలేదు. మీ యొక్క ఆత్మ మాత్రమే నాకు సమర్పించారు. మీ ప్రేమ, పవిత్రమైన ప్రేమ, చాలా సుగుణవంతమైనటువంటి సకల గుణాలు కలిగినటువంటి మీ ప్రేమ మాత్రమే నాకు సమర్పించారు. ఎందుకంటే నేను పరమాత్మను. ఈ పరమాత్మ అనేవాడు అందరి దేహాల్లోనూ ఉన్నవాడై ఉంటాడు కనుక ఈ పరమాత్మకు స్త్రీలు పురుషులు అనే భేదం ఏమీ ఉండదు.
అందరినీ ప్రేమించే స్వరూపం పరమాత్ముడు. కనుక మీరు ఒక్కసారి మీ పొరలను చీల్చుకొని, ఏంటా పొరలు, ఏ విధంగా దర్పణానికి ఈ వైపు పాదరసపోత పోయబడి ఉంటుందో అది ఆ పాదరసపోత ఏదది, అది మిమ్మల్నే చూపిస్తుంది. దానిని మాయా అంటారు. పుష్టి, సృష్టి ఇటువంటి నా మాయాస్వరూపాలు అనేక ఉన్నాయి. ఈ మాయలన్నీ ఎవరెవరిని ఎప్పుడెప్పుడు ఏ మాయ చేయాలో మత్తులో పడేయాలో పడేస్తుంటాయి. మీరు ఆ మాయా మోహితులైపోయి మిమ్మల్ని మీరు చూసుకొని మీ గుణాలే నాకు కూడా ఉంటాయనుకుంటున్నారు. సహజంగా మనం చూస్తుంటే అనేక మంది వాళ్ళల్లో ఉన్న గుణాలు అందరిలో వాళ్ళు అనుకుంటారు. సామెత కూడా ఒకటి ఉంటుంది, కామెర్ల వాడికి లోకమంతా కూడా పచ్చగానే కనబడుతుంది అని. వాడికి పచ్చగా కనబడితే కళ్ళు పసుపు ఎక్కిపోతే లోకమంతా కూడా పసుపుగా అనుకుంటుంటాడు. ఎంత భ్రమ, ఎంత అజ్ఞానం, ఎంత మూర్ఖత్వం. అంతే కదా. నీ ఉన్నట్టుగానే ప్రపంచం ఉంటుందా? ఉండదు కదా. నీ ఆశలు ఉన్నట్లు, నీ కోరికలు ఉన్నట్లు, నీ పండించే వ్యామోహాలు, నువ్వు చెందేటటువంటి సకల కష్టాలు ఏదైతే ఏమున్నాయో ఇవి ఆనందం అనుకుని చేయరాని దుర్మార్గాలు, పాపాలు, కర్మాలు ఏమేమి ఎవరెవరిని హింసించాలో పీడించాలో చేసుకుపోతూ లోకమంతా అలా ఉంటుందనుకుంటే ఉంటుందా? కాదు కదా. ఎంతోమందిలో ఆనందం కావాలనేటువంటి కోరిక, ఆ ఆనందం స్వరూపం అంటే ఏమిటి? ప్రశాంతత, నిర్మలము, నిశ్చలత, పవిత్రత, పరమానందము. ఇలా ఇన్ని సుగుణాలను చేర్చుకుంటే కానీ ఆనందం రాదు. ఏ మనిషికైనా ఆనందం కావాలి అంటే శీలం ప్రధానం. శీలం అంటే గుణం, సద్గుణం. సద్గుణాలన్నింటి కలిపితేనే శీలం అంటారు, సౌశీల్యము అంటారు. ఆ సౌశీల్యము సౌందర్యవంతమైనటువంటి ఆత్మ సౌందర్యంతో ఏర్పడిన రూపాన్ని ఏర్పరుస్తుంది. ఆ ఆత్మ సౌందర్యం అనేది అది పరమాత్మనికి మాత్రమే సొంతమవుతుంది, ఇంకెవరికి అర్థం కాదు ఆత్మ సౌందర్యం. అలాని ఎవరు బాధపడాల్సిన పని బాధపడరు కూడా. ఎందుకంటే వాళ్ళ గుణగణాల్ని పెంచుకోవడానికే ప్రయత్నిస్తుంటారు నిత్యం. వాళ్ళని వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు. ఎలా మార్చుకుంటారు? నేను ఇప్పుడు ఏ విధంగా ఉన్నాను, ఇతరులతో ఎలా ప్రవర్తించాను, ఎక్కడ చిన్న లోటు ఏమైనా జరిగిందా, అది కూడా రేపటి నుంచి రానికూడదు. ఇంకేదైనా ఉన్నటువంటి మాట అనేసానా, పొరపాటు మాట జారిందా, తప్పు జారిందా, భగవంతుడా క్షమించు, అయ్యా క్షమించు, నేను ఇంక పెట్టేటటువంటి ఈ యొక్క వాటి జోలికి పోను, ఎవరికి అపకారం చేయను, అన్యాయం చేయను, ఎవరిని కూడా అసహించుకోను, లోపల ఈర్ష అసూయ అనేటివి నాలో రానే రానేను, ద్వేషం రానేను. ఇలా ఒక్కొక్క గుణాన్ని మార్చుకుంటూ వెళుతుండమే శీలం. శీల నిర్మాణం అంటే ఏంటి? శీల నిర్మాణము అంటే మన యొక్క గుణగణాలు నిర్మించుకుంటూ పోవాలి. ఒక ఏడంతస్తుల మేడ కట్టాలనుకుంటారు. ఏడంతస్తుల మేడ కట్టాలంటే గాల్లో నుంచి కట్టుకుంటూ వస్తారా, కింద భూమిలో ఉన్నటువంటి పునాదులు మంచి పునాదులు వేసుకుని కట్టుకుంటూ వస్తారా?
పునాది నుంచి పునాది బాగా తీసుకొని ఆ పునాదిలో ఏమేమి వేయాలో అన్ని రకాలుగా వేసుకుంటూ ఒక అంతస్తుపై ఒక అంతస్తుపై పేర్చుకుంటూ వస్తారు, అంతే కదా. భవన నిర్మాణమైన ఏదైనా అంతేగా, ఏదైనా కూడా కింద నుంచి రావాల్సిందే, పైనుంచి ఎక్కి ఊడిపడదు, నమాలను దూకదు, ఇది వచ్చి అలా దూకిపోతుంది అనుకుంటారు జనం అందరు అనేక మంది. గృహం కట్టేస్తారు ఒక వ్యక్తి, 7 అంతస్తులు 8 అంతస్తులు ఉంటాడు. చూసిన వాళ్ళు అబ్బా ఎంత ఎత్తు కట్టేశాడు, ఎక్కడి నుంచి ఊడిపడిందో అనుకుంటారు వాళ్ళు. కానీ ఆ చేసిన వాళ్ళు తెలుస్తుంది ఆ కష్టం, అక్కడ ఉండి చూసిన వాళ్ళు తెలుస్తుంది ఆ కష్టం, ఎంత కష్టం అది. పునాదులు వెయ్యాలి, ఆ పునాదుల మీద కూడా నిర్మించాలి, వాటి యొక్క నాణ్యత చూడాలి, ఇన్ని రకాలుగా ఉంటుంది. కనుక ఈ యొక్క శీలం నిర్మాణానికి అంతకు 100 రెట్లు మనం ఆలోచన పెంచుకోవాలి, ఆ ఆలోచనతో జ్ఞానం పెంచుకోవాలి. ఏ ఏ గుణాన్ని మెల్లిగా ఒక్కొక్క గుణాన్ని పెంచుకుంటూ పోతే మనం భగవంతుడి దగ్గర అవుతాం. సమాజంలో ఉండేవాళ్ళు దగ్గర అయినామా అవలేదా అనేది మనం ఆలోచించకూడదు. ఎందుకంటే నువ్వు మంచిగా అడుగంటే అందరు చుట్టుపక్కల అందరూ నిన్ను మంచివాడే అంటారు. ఎవరో నీవంటే పడని వాళ్ళు, నీకంటే ఇష్టం లేని వాళ్ళు నీ మీద కోపము ద్వేషం ఎందుకో పెంచుకుంటారు. అవి దేదే కారణం కావచ్చు, వాళ్ళు మాత్రం వ్యతిరేకంగా మాట్లాడతారు, మిగతా వాళ్ళు ఎవ్వరూ వ్యతిరేకంగా మాట్లాడరు. ఎందుకంటే నీ గుణాలను ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. ఎందుకు నువ్వు అందరూ సహాయం చేస్తూ ఉంటావు కనుక ఈ సహాయము అనేది మనిషికి మనిషి సమాజంలో ఉన్నప్పుడు చేసుకోవాల్సినటువంటి బాధ్యత. ఇది సామాజిక బాధ్యత అంటారు. సామాజిక ధర్మం, సామాజిక బాధ్యత, సమాజ నిర్మాణం ఇవన్నీ కూడా వ్యక్తుల శీలంపైనే ఆధారపడి ఉంటుందని స్వామి వివేకానంద అంటారు. వ్యక్తుల శీలమే ముఖ్యమే. మన మాటలు చెప్పినంత సులభం కాదు ఆచరణ. అందరూ అనేక మాటలు చెప్పేస్తూ ఉంటారు. ఇప్పుడు మాధ్యమం వచ్చింది, అనేక విధాలుగా నీతులు పోస్టింగ్లు పెడుతూనే ఉంటారు. అనేక రీతులు, ఒక నీతులు, ఒక నీతి కాదు 100 నీతులు వస్తుంటాయి. అయితే మనలో మనం తరచు చూసుకుంటే ఈ మనం చెప్పే నీతికి మనలో ఏదైనా 1-2 గుణాలన్నా ఉన్నాయా? పోనీ ఒక్క గుణమన్నా ఉందా? మనం దాన్ని ఆచరిస్తున్నామా నిరంతరం? తప్పకుండా. ఏ టయానికి ఆ టైం, ఏ సమయానికి ఆ సమయం దాన్ని మనం సర్దిద్దుకుంటూనే పోవాలి. అంతేకాని చెప్పేసి ఎదుటి వాళ్ళు చెప్పుకుంటూ పోతూ నేను ఆ ఇష్టం నేను బతుకుతాను, నన్ను ఎవరు అడిగేది అని ఉంటారు అనేక మంది. కొంతమంది అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.